హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కాకరకాయలు చూపిస్తాను మీకు. ఈ వీడియోలో ఎట్లా ఉంటాయో ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. విలేజ్లో ఎట్లా వేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. చాలా ఇక్కడైతే కాకరకాయలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో చూద్దాం, మనకు వర్షాకాలంలో మాత్రమే పండే ఒక కూరగాయల మొక్కలు మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని అయితే మీ అందరిని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూద్దాం అనమాట. మనకు ఈ విధంగా వేసుకోవాలి. బడ్డు అనేది చాలా ఎక్కువ మొత్తంలో పాకింది బడ్డు. సో ఇందులో ఎటువంటి ఎరువులు వేయని అవసరం లేదు. ఇక్కడైతే మీకు కొన్ని కాయలు చూపిస్తాను. ఇది మొత్తము బడ్డు మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంది. ఇది మనము వేసుకుంది వేసవికాలంలో వేసుకున్నారనమాట. సో మనము వేసవికాలంలో వేసుకుంటే చాలా ఎక్కువ మొత్తంలో పండుద్ది అనమాట, పంట అనేది వస్తుంటుంది. ఇది కేవలం వర్షం నీరుతో మాత్రమే పండుద్ది. ఎటువంటి ఎరువులు అనేది వేయని అవసరము లేదనమాట. మీకు కొన్ని కాయలు మీకు చూపిస్తాను, ఇక్కడ ఎట్లా ఉంటాయి అనేది మీకు చూద్దాం. కొన్ని కాయలు ఎలా ఉంటాయి అనేది చాలా నీట్గా ఉన్నాయి కాయలు అయితే. మీరు చూడొచ్చు, చూసారు కదా, చాలా నీట్గా అయితే కాయలు ఇక్కడ ఉండడం అయితే మీ అందరికీ కూడా తెలుసు. ఇవి మనకు కాకరకాయలు అంటారు. తినేదానికి చాలా భలే ఉంటాయి అన్నమాట. మనకి ఇవైతే తీయగా ఉండవు, చేదుగా ఉంటాయి. బ్రహ్మాండంగా కాస్తున్నాయి. ఇక్కడ చూద్దాం, చాలా కాయలు అయితే ఇక్కడ ఎక్కువ మొత్తంలో ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక కాయ మీరు చూడొచ్చు. ఇటురీతి కాయలు అనేది చాలా నీట్గా ఉన్నాయి. వర్షాకాలం కదా, పంట అనేది చాలా ఎక్కువ దిగుబడి అనేది వస్తూ ఉంటుంది పంట. ఈ కాయలన్నీ మీరు చూడొచ్చు. ఇక్కడైతే కాయలు చాలా ఎక్కువలో ఉన్నాయి. లోపల వెళ్ళి చూస్తే చెట్టు మొత్తం ఇదే అనమాట. కొన్ని పింజలు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. మీరు చూడొచ్చు పిందెలు ఇవి. అలాగే వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది పండిపోయింది. అంటే ఇది కొంచెము జబ్బు చేసింది అనమాట ఈ కాయ, ఏదో పురుగు పట్టినట్టుగా ఉంది.
కాకరకాయ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఆరోగ్యానికి చాలా దృఢంగా పనిచేస్తుంది. చాలా అద్భుతమైన ఫుడ్ అనమాట ఈ కాకరకాయ అనేది. మీరు చూడొచ్చు, దూరం నుంచి చూస్తే ఇట్లయితే ఉన్నది. ఇది మొత్తము బొడ్డుమంట. చాలా పెద్దగా ఉంది ఈ బడ్డ అనేది. లోపలికి వెళ్ళి చూద్దాం, కాయలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. మీరు కూడా ఇటు రీతిగా పెంచుకోండి. ఇక్కడైతే చాలా ఎక్కువ మొత్తంలో కాయలు ఉండడం మనం చూడొచ్చు. మీరు చూడండి. అలాగే ఇదొక కాయ మీరు చూడండి. ఇదొక కాయ అనమాట. ఎంత పెద్ద కాయ అంటే ఒకటే మనకు అర్ధ కిలో వచ్చేస్తుంది అనమాట. ఇంకా లోపల మీకు చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఇది ఒక కాయ ఇలాగుంది, భలేగా ఉంది కదా. ఇంకా మనం చూద్దాం బయటికి. ఇది ఒక కాయ ఇట్లాగ ఉంటాయి అనమాట. సో ఇక్కడ మొత్తం మనకు కావాలంటే మొత్తము 5 కేజీల కాయలు ఇక్కడైతే ఉన్నాయి భలేగా. అన్నిటికంటే పెద్ద కాయ మనకు ఇది అర కేజీ. అర కేజీ మనకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది మీరు చూడొచ్చు, దీని బరువు అర కేజీ వరకు ఉంది. చూస్తే ఈ బడ్లోన చాలా ఎక్కువ మొత్తంలో కాయలు ఉన్నాయి. లోపల చూస్తే ఈ విధంగా కంపలు వేసుకోవడమే, ఈ విధంగా వేసుకోవాలి. కాయలు అనేది చాలా అద్భుతంగా కాస్తాయి అన్నమాట. ఇవన్నీ కాయలే, మీరు చూడొచ్చు. ఇగోండి, ఇవన్నీ కాయలే. 5 కేజీల వరకు ఇక్కడ కాయలు మనం తెంపుకోవచ్చు. విలేజ్లో ఇటు రీతిగా మనం వ్యవసాయం అనేది చేసుకుంటే బాలేగా ఉంటుంది అనమాట. కొన్ని కంది చేనులు కూడా ఇక్కడ వేసుకోవడం అయితే జరిగింది, మీరు చూడొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ పండేస్తాయి అన్నమాట. దీనికి అపోజిట్ చూస్తే మనకు ఇవన్నీ వరి పొలాలు కనిపిస్తాయి ఉంటాయి, చుట్టూగా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ వరి చేని. ఇక్కడ కొంచెం వాటర్ వేసుకోవడానికి వర్షం పడిపోతే చూడొచ్చు, ఈ విధంగా వేసుకున్నాం. ఇది మొత్తం మన విలేజ్ పొలాలు అనమాట.
ఇటు రీతిగా మనకు కాయలు అనేది భలేగా ఉంటాయి. చూసారు కదా, ఇది ఒకే బడ్ అన్నమాట. చాలా ఎక్కువ మొత్తంలో పాకేసింది, మీరు చూడొచ్చు. భలేగా ఉంటాయి ఇవన్నీ. తినడానికి ఆరోగ్యం చాలా మంచిది అనమాట. కాకరకాయ తింటే చేదైనా సరే ఆ బాడీకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇదే మనకు ఇది వేసవికాలంలో మేము వేసుకున్నాం. సో ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది. మనకు జనవరి, ఫిబ్రవరి వరకు దీనిలో పంట కోసుకోవచ్చు. చూసారు కదా, ఇదే చెట్టు గురించి మనం మాట్లాడుకున్నాము, అంగారకాయ చెట్టు గురించి మాట్లాడుకున్నాము. మీరు కూడా మీ పొలాల్లో మీరు ఇటు రీతిగా వేసుకొని, బయట కొనకుండా మీరు కూడా ఈ విధంగా చేసుకుని తింటే చాలా అద్భుతం అనమాట. బయట కొన్న అవసరము లేదనమాట. మా విలేజ్లో మేము ఇటు రీతిగానే పండిస్తూ ఉంటాం. మీరు చూడొచ్చు, ఇదే చెట్టు అనమాట. మనకు వెనక సైడ్ ఉంది మొక్కజొన్న. సో అలాగే ఫ్రంట్కి మనకు చూస్తే అనేకమైన పొలాలు ఉంటాయి. సో విలేజ్ లైఫ్ అంటే ఇట్టేగా ఉంటుంది అనమాట. సొంతగా పండించుకోవడం, సొంతగా కష్టపడి సొంతగా తినడం. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. మీ అందరికీ ధన్యవాదములు.